నమస్తే, welcome to V2 news. ముందుగా హెడ్లైన్స్. srikalahasti లో ఘనంగా జరుగుతున్న ధనుర్మాస ప్రత్యేక పూజలు. సోమవారం సందర్భంగా మృత్యుంజయ స్వామివారికి అభిషేక సేవలు. srikalahasti ఆలయాన్ని సందర్శించిన రాష్ట్ర గనుల శాఖ కార్యదర్శి ప్రవీణ్ కుమార్ స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేసిన ఆలయ అధికారులు. srikalahasti పరిసరాల్లో తీరనున్న ట్రాఫిక్ ఇబ్బందులు. సన్నిధి వీధిలో వేగంగా జరుగుతున్న డబుల్ రోడ్ నిర్మాణ పనులు. కుప్పంలో ప్రారంభమైన ముఖ్యమంత్రి చంద్రబాబు 2 రోజుల పర్యటన. పెళ్లి రోజులో భాగంగా కుప్పం విజన్ 2029 డాక్యుమెంట్ ను ఆవిష్కరించడం ముఖ్యమంత్రి. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో ధనుర్మాసం సందర్భంగా సోమవారం రోజున శ్రీ మృత్యుంజయ స్వామికి విశేష అభిషేక పూజలు శాస్త్రయుక్తంగా నిర్వహించారు. వాయులింగేశ్వరుని సన్నిధిలో ధనుర్మాసం సోమవారం కావడంతో ఆలయంలో రాహుకేతు సర్పదోష నివారణ పూజలు, శనీశ్వర అభిషేకాలు, స్వామివారికి రుద్రాభిషేకాలు, వివిధ రకాల ఆర్జిత సేవలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. దీంతో భక్తులతో ఆలయ పరిసరాలు కిటకిటలాడుతున్నాయి. ఇక మృత్యుంజయ స్వామి అభిషేక సేవను చేపట్టారు. ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో కలశ స్థాపన పూజలు నిర్వహించి మృత్యుంజయ స్వామి మూల విరాటుకు వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో వేదయుక్తంగా అభిషేకం నిర్వహించారు. అనంతరం దివ్య అలంకారాలు చేసి ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణహారతులు సమర్పించారు. సంపూర్ణ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మృత్యుంజయ స్వామికి అభిషేక సేవను భక్తులు నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమంలో AEO Lokesh Reddy, AEO Vidyasagar, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Sudarshan Naidu పాల్గొన్నారు.
నన్వారో రుద్రే వసీవశం నయశయాగయత్వం యో మన్యో అధివాభావేహ ప్రియంతే నామా సౌరే గుణీమసి విద్మాతముత్సయ్యతా బభూత ఆభూత్యేది మహాధనస్య పురోహోత సంసృజి సంసృష్టం ధనాం త్రావత్పరా జితాసో అపనిలాయంత ధన్వానాకా ధన్వానాజుంజాయ మధనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నోభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే సాయ నమః కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమథాద్ ఏతే సహస్రమేతం పాశ.
విద్యార్థుల్లో పరీక్ష అంటే భయాన్ని పోగొట్టి విద్యార్థుల్లో ఆత్మస్థైర్యం నింపే విధంగా ప్రధాని నరేంద్ర మోదీ నిర్వహించే పరీక్షపై చర్చ కార్యక్రమం రిజిస్ట్రేషన్లో రాష్ట్రంలో tirupati జిల్లా రెండో స్థానం పొందింది. Srikalahasti లో అత్యధిక మంది విద్యార్థులు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు పరీక్షపై చర్చ కార్యక్రమానికి రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. పరీక్షపై చర్చ కార్యక్రమంలో 1,03,000 మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారని, ప్రస్తుతం రెండో స్థానంలో ఉందని, ప్రథమ స్థానానికి తీసుకురావడానికి కృషి చేస్తున్నట్లు జిల్లా ఉప విద్యాశాఖ అధికారి ప్రభాకర్ రాజు తెలిపారు. Srikalahasti జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాలలో పరీక్షపై చర్చ కార్యక్రమానికి విద్యార్థులు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు రిజిస్ట్రేషన్పై జిల్లా ఉప విద్యాశాఖ అధికారి ప్రభాకర్ రాజు ఆరా తీశారు. అత్యధిక మంది విద్యార్థులను పరీక్షపై చర్చ కార్యక్రమానికి రిజిస్ట్రేషన్ చేయించాలని, వారితో పాటు వారి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులను రిజిస్ట్రేషన్ చేయించాలని సూచించారు. పరీక్షలపై విద్యార్థుల భయం పోగొట్టి విద్యార్థులు అత్యున్నతంగా రాణించేలా ప్రోత్సహించడానికి ఈ కార్యక్రమం ఎంతో దోహదపడుతుందని ప్రధాని నరేంద్ర మోదీ స్వయంగా విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగిస్తూ వారిలో ఆత్మస్థైర్యాన్ని నింపుతారు కనుక 6వ క్లాస్ నుంచి 12వ క్లాస్ వరకు ఉన్న విద్యార్థులను కార్యక్రమానికి రిజిస్ట్రేషన్ చేయించాలని సూచించారు. జిల్లా ఉప విద్యాశాఖ అధికారి ప్రభాకర్ రాజు మాట్లాడుతూ పరీక్షపై చర్చ కార్యక్రమంకు రాష్ట్రంలో tirupati జిల్లా ప్రస్తుతానికి రెండో స్థానంలో ఉన్నట్లు తెలిపారు. జిల్లా నుంచి ఇప్పటి వరకు 1,03,000 మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమం నెలాఖరులో జరగనుందని, మరిన్ని రిజిస్ట్రేషన్లు జరిగేలా చేసి జిల్లాని ప్రథమ స్థానంలో ఉంచే విధంగా కృషి చేస్తున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల విద్యాశాఖ అధికారి భువనేశ్వరి, పాఠశాల ప్రధానోపాధ్యాయులు రాజేశ్వరి, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
నమస్సుమాంజలు. మన గౌరవ ప్రధానమంత్రి గారు శ్రీ నరేంద్ర మోడీజీ గారి ఆలోచనల మేరకు పరీక్షలు అంటే పిల్లల్లో ఉండేటువంటి భయాలను, సందేహాలను నివృత్తి చేయడం కోసం, పరీక్షలకి సన్నద్ధం చేయడం కోసం, పిల్లలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా పరీక్షలు సజావుగా నిర్వహించడానికి, సజావుగా రాయడానికి ఉన్నటువంటి అవకాశాలను గౌరవ ప్రధానమంత్రి గారు పరీక్షా పే చర్చ అనేటువంటి కార్యక్రమాన్ని గత 7 సంవత్సరాలుగా నిర్వహిస్తున్నారు. ఆ కార్యక్రమంలో భాగంగా పరీక్షా పే చర్చ 2025 ఈ జనవరి మాసాంతంలో నిర్వహించడానికి చర్యలు తీసుకుంటున్నారు. అందులో భాగంగా పాఠశాలలో చదివేటువంటి 6 నుంచి 12వ తరగతి చదివేటువంటి విద్యార్థులు, అలాగే పాఠశాలలో పనిచేసేటువంటి ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులందరినీ కూడా ఆన్లైన్లో రిజిస్టర్ చేయించి పిల్లలకి ఉండేటువంటి భయాందోళన పారదోలే విధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతోంది. ఆ కార్యక్రమంలో రిజిస్ట్రేషన్స్ భాగంగా మన tirupati జిల్లాలో ప్రస్తుతానికి మనం జిల్లా స్థాయిలో 1,03,000 రిజిస్ట్రేషన్ జరిపి రాష్ట్ర స్థాయిలో మనం 2వ స్థానంలో నిలవడం అనేది చాలా సంతోషదాయకం. మన గౌరవ జిల్లా విద్యాశాఖ అధికారి ఆదేశాల మేరకు ప్రతి పాఠశాలలో ఉండేటువంటి విద్యార్థుల యొక్క వారిని రిజిస్టర్ చేయడము, వారి యొక్క తల్లిదండ్రులు కూడా రిజిస్టర్ చేయించడం, ఉపాధ్యాయులు కూడా రిజిస్టర్ చేసేటువంటి కార్యక్రమం కొనసాగుతోంది. దీని యొక్క ఉద్దేశము పిల్లలకి పరీక్షలు అంటే ఎలాంటి భయాందోళన లేకుండా వారు ఉత్సాహంగా పరీక్షలు రాసే విధంగా, అలాగే పరీక్షలే కాకుండా కెరీర్ అంటే వారి యొక్క భవిష్యత్తులో ఏమవ్వాలనుకుంటున్నారు, ఏ విధంగా ఉంటే ముందుకెళ్తే బెటర్గా ఉంటుంది అనేటువంటి సూచనల్ని గౌరవ ముఖ్యమంత్రి గారు వారి యొక్క డైరెక్ట్ live రిలే ద్వారా చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మన జిల్లాని మరొక స్థానం ముందుకెళ్ళి జిల్లా ప్రథమ స్థానం, రాష్ట్ర స్థాయిలో ప్రథమ స్థానం నిలపడానికి మేమందరం కూడా కృషి చేస్తున్నాం. ఈ కార్యక్రమం విజయవంతానికి కృషి చేస్తున్నటువంటి ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, మిగతా అందరు అధికారులకి సహకారానికి విద్యాశాఖ తరపున అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మరొకసారి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామిని రాష్ట్ర గనుల శాఖ కార్యదర్శి ప్రవీణ్ కుమార్ కుటుంబ సభ్యులతో కలిసి దర్శించుకున్నారు.
తెలుగుదేశం పార్టీ tirupati పార్లమెంటు అధికార ప్రతినిధి రంగినేని చెంచయ్య నాయుడు ఈయనకు స్వాగతం పలికి ప్రత్యేక దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శనం అనంతరం మృత్యుంజయ స్వామి సన్నిధిలో ఆలయ పండితులు ఆశీర్వచనమిచ్చారు. అదేవిధంగా స్వామి అమ్మవార్ల జ్ఞాపిక తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు గంగలపూడి హరి, వంకాయల సిద్ధులయ్య, చంద్ర తదితరులు పాల్గొన్నారు.
ప్రసర్గసాహినే నమో వయం వైశ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వై.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సిఐడి ఎస్పీ సరిత ఐపీఎస్ కుటుంబ సభ్యులతో శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానానికి విచ్చేశారు. వారిని దేవస్థానం అధికారులు స్వాగతం పలికి శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామివారి ప్రత్యేక దర్శనం చేయించారు. అనంతరం స్వామి అమ్మవారి తీర్థ ప్రసాదాలను పండితులతో ఆశీర్వచనాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో వేద పండితులు, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
Srikalahasti ఆర్డీఓ కార్యాలయం వద్ద సిపిఐ ఆధ్వర్యంలో ఇంటి పట్టాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ధర్నా నిర్వహించారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు పేదలకు ఇంటి స్థలాలు, పక్కా గృహాలు మంజూరు చేయాలని సిపిఐ జిల్లా నాయకులు మురళి డిమాండ్ చేశారు. శ్రీకాళహస్తిలో ఇంటి పట్టాల కోసం పేదలు ఆందోళన చేపట్టారు. సిపిఐ ఆధ్వర్యంలో ఆర్డీఓ కార్యాలయం వద్ద ఇంటి పట్టాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ నిరసన ధర్నా చేశారు. ఇంటి పట్టాలు వెంటనే ఇవ్వాలి, ఇల్లిస్తారా జైలుకు పంపుతారా అంటూ నినాదాలు చేశారు. ఈ మేరకు ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డికి వినతి పత్రం అందజేశారు. సిపిఐ జిల్లా కార్యదర్శి మురళి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామాల్లో 3 సెంట్లు భూమి పేదలకు ఇంటి పట్టాలకు అందజేస్తామని, పక్కా గృహాలు నిర్మింపజేస్తామని ఇచ్చిన హామీ అధికారంలోకి వచ్చి 8 నెలలు అవుతున్నా పట్టించుకోవడం లేదని దుయ్యబట్టారు. వెంటనే పేదలకు ఇంటి పట్టాలు పంపిణీ చేయాలని, లేకుంటే ప్రభుత్వ భూములు తామే పేదలకు పంపిణీ చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు జనమాల గురువయ్య, శివకుమార్ తదితరులు పాల్గొన్నారు.
మీరు సర్వే చేసి రూపాయలు ఇస్తున్నారు. ఆ పద్ధతిలో మా సాయం చేయాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఆందోళన కార్యక్రమం చేశాం సార్. అందులో అర్జీలు సార్, ఇండివిజువల్ అర్జీలు సార్.
శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానానికి ఉంగుటూరు నియోజకవర్గ ఎమ్మెల్యే ధర్మరాజు కుటుంబ సభ్యులతో శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానానికి విచ్చేశారు. వారిని దేవస్థానం అధికారులు స్వాగతం పలికి శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామివారి ప్రత్యేక దర్శనం చేయించారు. ఈ కార్యక్రమంలో AEO Vidyasagar, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Hari Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
నమో వయం వై.
గారు మీరు ఎక్కడ ఉన్నాను? గేట్ నెంబర్ 3, మూడవ నెంబర్ గేట్ దగ్గరికి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. అక్కడ మీకోసం రమ్య గారు మీకోసం ఎదురు చూస్తున్నారు.
శ్రీకాళహస్తీశ్వర ఆలయం చుట్టూ బృహత్తర ప్రణాళిక అమలులో భాగంగా అభివృద్ధి పనుల నిర్వహణకు అధికారులు శ్రీకారం చుట్టారు. ప్రధానంగా ట్రాఫిక్ సమస్య నియంత్రణ లక్ష్యంగా దాదాపు 40 లక్షల వ్యయంతో రోడ్ల విస్తరణ, డివైడర్ల ఏర్పాటు తదితర పనులు సాగుతున్నాయి. ఇందులో భాగంగా ప్రధానంగా ట్రాఫిక్ ఇబ్బందులపై చర్యలు చేపట్టారు. ఇక దిగువ సన్నిధి వీధిలో 2 వరుసల రహదారిని అందుబాటులోకి తీసుకొచ్చారు. రామసేతు వంతెన వద్ద బస్సు దిగిన భక్తులు అలవోకగా ఆలయం వద్దకు చేరుకోగలుగుతున్నారు. అయితే ఇక్కడి వీధిలో వాహనాలు అత్యధిక వేగంగా వెళ్లడం, తరచూ ఆటోలు, ద్విచక్ర వాహనాలు బోల్తా పడడం జరుగుతున్నాయి. 2 వరుసల రోడ్డు శ్రీకాళహస్తీశ్వర ఆలయం తరపున దిగువ సన్నిధిలో రోడ్డుకు జోరుగా సాగుతున్న డివైడర్ల ఏర్పాటు పనులు ఏర్పాటు చేయవలసిన అవసరం ఉంది. రాజగోపురాన్ని ఆనుకొని రోడ్డు విస్తరణకు శ్రీకారం చుట్టారు. ప్రస్తుతం వాహనాలు సజావుగా వెళ్లే విధంగా రోడ్డు నిర్మాణ పనులు జరుగుతున్నాయి. అయితే ప్రస్తుతం నూతనంగా రోడ్డు కోసం సేకరించిన స్థలంలోనూ ఆలయానికి వచ్చిన వాహనాలను యథేచ్ఛగా పార్కింగ్ చేస్తున్నారు. ట్రాఫిక్ నియంత్రణను విస్తరించడం, మళ్లీ వాహనాల పార్కింగ్కు అనుమతి కల్పిస్తే విస్తరించి ప్రయోజనం ఉండదు. వాహనాలు రోడ్లపై పార్కింగ్ చేయకుండా నిర్దేశించిన ప్రదేశాల్లో పార్కింగ్ చేయించే విధంగా నిబంధనలు అమలు చేయాల్సి ఉంది. డివైడర్ల ఏర్పాటు పనులు ప్రారంభించారు. ఈ నిర్మాణ పనులు పూర్తయ్యాక ఇదివరకు రోడ్డుపైనే వాహనాలు పార్కింగ్ చేసి వెళ్తూ వచ్చారు. అలాంటి పరిస్థితికి వీలు లేకుండా అధికారులు చర్యలు చేపట్టవలసి ఉంది. ఈ రెండు రహదారులపై వాహనాలు అడ్డు లేకుండా చూడడంతో పాటు వేగ నియంత్రణ కూడా ఏర్పాటు చేయవలసిన అవసరం ఉంది. తిరుమలలో భక్తులతో TTD chairman BR Naidu interaction అయ్యారు. రెగ్యులర్ తనిఖీలలో భాగంగా ఆలయ ఆవరణానికి వచ్చిన ఆయన నాద నీరాజనం వేదిక ముందు కూర్చున్న సమయంలో పలువురు భక్తులు అక్కడికి చేరుకున్నారు. టీటీడీలో ప్రస్తుత సౌకర్యాలు ఎలా ఉన్నాయంటూ భక్తులతో ఆరా తీశారు. దీంతో లడ్డు ప్రసాదాలతో పాటు దర్శనం కూడా తృప్తిగా ఉందంటూ భక్తులు టీటీడీ చైర్మన్ కు వెల్లడించారు.
తెలియదు కదా.
ఆ temple స్టార్ట్ వచ్చేది తీసుకో.
అట్లా పద, నువ్వు అట్ట పోవాలి స్వామి.
చైర్మన్ గారా? అవునవును సార్.
చంద్రగిరిలోని జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో విద్యార్థినుల అస్వస్థతకు కారకులపై చర్యలు తీసుకోవాలని చంద్రగిరి నియోజకవర్గ Congress party incharge Airala Lokesh Reddy demand చేశారు. భోజనం తిన్న విద్యార్థినిలు 23 మంది అస్వస్థతకు గురి కావడంతో ఆసుపత్రిలో చేర్పించారు. ఈ విషయం తెలుసుకున్న ఐరాల లోకేష్ రెడ్డి కాంగ్రెస్ నాయకులతో కలిసి ఆదివారం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విద్యార్థినులను పరామర్శించారు. చంద్రగిరి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మధ్యాహ్న భోజనం తిని అస్వస్థతకు గురైన విద్యార్థులను నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జి నేత లోకేష్ రెడ్డి, ఇతర నేతలు పరామర్శించారు. అందరికీ పండ్లు పంపిణీ చేశారు. అనంతరం వసతి గృహ సంక్షేమ అధికారిని కలిసి అస్వస్థతకు గురి కావడానికి గల కారణాలను అడిగి తెలుసుకున్నారు. ఇందులకు బాధ్యులను గుర్తించి తగు చర్యలు తీసుకోవాలన్నారు. ఇంకొకసారి ఇలాంటివి పునరావృతం కాకుండా చూడాలని కోరారు. చిన్నారులకు ఇలా జరగడం చాలా విచారకరమన్నారు. ఉపాధ్యాయులు మధ్యాహ్న భోజన కార్మికులతో చర్చించి నాణ్యతా ప్రమాణాలు పాటించే విధంగా చూడాలని చెప్పారు. పాఠశాలలో మధ్యాహ్న భోజనం విషయంలో ఏమైనా జరిగితే సంబంధిత అధికారులు బాధ్యత వహించాలని తెలిపారు. ఇలాంటి పొరపాట్లు తలెత్తకుండా చూడాలన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు కలేంద్రయ్, యూత్ నాయకులు శివబాలాజీ, ఉషా, హేమంత్ రెడ్డి, అక్బర్ తదితరులు పాల్గొన్నారు. సొంత నియోజకవర్గమైన chittoor జిల్లా కుప్పంలో ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు 2 రోజుల పర్యటన ప్రారంభమైంది. పర్యటనలో భాగంగా తొలి రోజు యూనివర్సిటీలో జరిగిన కార్యక్రమంలో స్వర్ణ కుప్పం 2029 డాక్యుమెంట్లు ముఖ్యమంత్రి ఆవిష్కరించారు. రాష్ట్రానికి ముఖ్యమంత్రిని అయినా కుప్పం నియోజకవర్గానికి మాత్రం ఎమ్మెల్యేనే అని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. 8 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి ఆదరించిన కుప్పం ప్రజల రుణం ఎప్పటికీ తీర్చుకోలేదన్నారు. గత పాలకులు కక్షపూరితంగా కుప్పం అభివృద్ధిని అడ్డుకున్నారని, టీడీపీ కార్యకర్తలను ఇబ్బందుల పాలు చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇకపై కుప్పం అభివృద్ధి అన్స్టాపబుల్ అని, అన్ని రంగాల్లో నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్లేందుకు స్వర్ణకుప్పం విజన్ 2029 నిర్దేశించుకున్నామని ముఖ్యమంత్రి చెప్పారు. కుప్పంలోని ద్రవిడ యూనివర్సిటీలో స్వర్ణకుప్పం విజన్ 2029 డాక్యుమెంట్ను ముఖ్యమంత్రి చంద్రబాబు ఆవిష్కరించారు. 5 ఏళ్లలో కుప్పం నియోజకవర్గ అభివృద్ధికి సంబంధించి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా ముఖ్యమంత్రి వివరించారు. 2024 అసెంబ్లీ ఎన్నికల తర్వాత రెండవసారి కుప్పం నియోజకవర్గంలో అడుగుపెట్టారు సీఎం చంద్రబాబు. ఇప్పటికే కుప్పం విజన్ 2029లో భాగంగా స్పెషల్ ఆఫీసర్ని నియమించి కుప్పం ఏరియా డెవలప్మెంట్ అథారిటీ ఏర్పాటు చేసినట్లు తెలిపారు. కుప్పంలో ఉన్న 65,000 కుటుంబాల్లో ప్రతి కుటుంబాన్ని ఒక యూనిట్గా ఇంటికో ఇంటికి పారిశ్రామికవేత్తను తయారు చేస్తామన్నారు. కుప్పం నియోజకవర్గంలో పేదరికం లేకుండా ఉండేందుకు ప్రతి కుటుంబాన్ని ఆర్థికంగా అభివృద్ధి చేస్తామన్నారు. పెద్ద ఎత్తున పరిశ్రమలు స్థాపించి 15,000 ఉద్యోగాల కల్పన, 100% సోలరైజేషన్, రహదారుల నిర్మాణం, జనాభా పెరుగుదలకు ప్రోత్సాహకాలు, నైపుణ్య శిక్షణ కేంద్రాల ఏర్పాటు, కార్గో ఎయిర్పోర్టు పూర్తి చేయడం, వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చడం, 100% మరుగుదొడ్లు నిర్మాణం, అర్హులకు పెన్షన్లు, దీపం పథకం ద్వారా గ్యాస్ సిలిండర్లు పంపిణీ, సూపర్ స్పెషాలిటీ ఏరియా ఆసుపత్రి నిర్మాణం, జలజీవన్ మిషన్ ద్వారా ప్రతి ఇంటికి సురక్షిత నీరు, ఎలక్ట్రిక్ సైకిళ్లు పంపిణీ, డ్వాక్రా మహిళలకు ప్రోత్సాహకాలు అందించి కుప్పం నియోజకవర్గాన్ని మోడర్న్ టూరిజం హబ్గా తయారు చేయడం వంటి నిర్దిష్ట ప్రణాళికతో స్వర్ణకుప్పం విజన్ 2029 రూపొందించామని ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు. నాడు విజన్ 2020 అని నినాదం ఇస్తే కొంతమంది హేళన చేశారన్న చంద్రబాబు 1995లో సీఎంగా బాధ్యతలు చేపట్టాక రాళ్లు రప్పలన్న సైబరాబాద్ ప్రాంతాన్ని IT హబ్గా అభివృద్ధి చేసి హైటెక్ సిటీ నిర్మించారన్నారు. నాడు టీడీపీ హయాంలో వేసిన పునాది కారణంగా తలసరి ఆదాయంలో నేడు దేశంలోనే తెలంగాణ అగ్రస్థానంలో నిలిచిందన్నారు. కష్టపడి పనిచేస్తే సాధించలేనిది ఏమీ లేదు, మనమంతా సమిష్టిగా పనిచేస్తే అద్భుతాలు సృష్టించవచ్చన్నారు. మహాత్ముడు స్వాతంత్రం సాధించారు. పేద కుటుంబాల్లో పుట్టిన అంబేద్కర్ రాజ్యాంగం రాశారు. మన తెలుగు బిడ్డ పివి నరసింహారావు ప్రధానిగా దేశంలో ఆర్థిక సంస్కరణలకు శ్రీకారం చుట్టారు. మహనీయులను ఆదర్శంగా తీసుకుని ముందుకెళ్తామని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. తిరుమల శ్రీవారి సన్నిధికి కాలినడకన బయలుదేరిన భక్తులపై 108 వాహనం దూసుకు వెళ్లడంతో ఇద్దరు మహిళా భక్తులు మృతి చెందిన విషాద ఘటన చంద్రగిరి మండలంలో చోటు చేసుకుంది. చంద్రగిరి మండల నరసింగాపురం నారాయణ కళాశాల సమీపంలో ఈ విషాదం నెలకొంది. ఈ ఘటనలో ఇద్దరు మహిళా భక్తులు మృతి చెందగా నలుగురికి గాయాలయ్యాయి. మృతి చెందిన మహిళలు అన్నమయ్య జిల్లా రామసముద్రం మండలం చెంపాలపల్లికి చెందిన పెద్ద రెడ్డమ్మ 40 సంవత్సరాలు, సెగంవారిపల్లికి చెందిన లక్ష్మమ్మ 45 సంవత్సరాలుగా గుర్తించారు. మదనపల్లి నుంచి tirupati రుయా ఆసుపత్రికి రోగిని 108 సిబ్బంది తీసుకొస్తుండగా అదే సమయంలో పుంగనూరు నుంచి తిరుమలకు పాదయాత్ర చేస్తున్నారు. పొగమంచు కారణంగా ప్రమాదం జరిగిందని పోలీసులు భావిస్తున్నారు.
జనసేన పార్టీ tirupati లో బలోపేతమే లక్ష్యంగా డివిజన్ కమిటీలను ఏర్పాటు చేసేందుకు శ్రీకారం చుట్టినట్లు ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు చెప్పారు. ఈ రోజు ఉదయం tirupati ప్రైవేట్ హోటల్లో జరిగిన జనసేన ఆత్మీయ సమావేశంలో ఎమ్మెల్యే పాల్గొన్నారు. జనసేన పార్టీ tirupati లో బలోపేతమే లక్ష్యంగా డివిజన్ కమిటీలను ఏర్పాటు చేసేందుకు శ్రీకారం చుట్టినట్లు ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు చెప్పారు. ఈ రోజు ఉదయం tirupati ప్రైవేట్ హోటల్లో జరిగిన జనసేన ఆత్మీయ సమావేశంలో ఎమ్మెల్యే పాల్గొన్నారు. ఈ సమావేశంలో ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు మాట్లాడుతూ నగరంలోని 50 డివిజన్లలో పార్టీని త్వరలో పటిష్టం చేస్తామన్నారు. సంక్రాంతి తర్వాత డివిజన్ల వారీగా పర్యటించి డివిజన్ కమిటీల నాయకులతో కలిసి ప్రజల సమస్యల పరిష్కారానికి శ్రీకారం చుట్టనున్నట్లు ఆయన ప్రకటించారు. కార్పొరేషన్ ఎన్నికలు ఏడాదిలోపు వచ్చే అవకాశం ఉన్నందున ఆ సమయానికి జనసేన అన్ని విధాలా సిద్ధంగా ఉండేలా తయారు చేస్తామని ఆయన చెప్పారు. గత ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్డీఏ కూటమి నాయకులను నామినేషన్లు కూడా వేయనీయకుండా అడ్డుకుని అప్రజాస్వామికంగా ఏకగ్రీవం చేసుకుందని ఆయన ఆరోపించారు. రానున్న కార్పొరేషన్ ఎన్నికల్లో ప్రజాబలంతో ఎన్డీఏ కూటమి విజయ దుందుభి మోగించడం ఖాయమని ఆయన తెలిపారు. ఏ పార్టీకి ఎన్ని సీట్లు అనేది ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు నిర్ణయిస్తారని ఆయన చెప్పారు. ఆ మేరకు కూటమి సమిష్టిగా ఎన్నికల్లో నిలబడి వైసీపీపై విజయం సాధిస్తుందని ఆయన ధీమా వ్యక్తం చేశారు. జనసేన కార్యకర్తలు, నాయకులకు ఏ చిన్న కష్టం వచ్చినా ఆదుకునేందుకు తాము ముందున్నట్లు ఆయన చెప్పారు. ఇక గత ప్రభుత్వంలో జన సైనికులపై పెట్టిన కేసుల వివరాలు చెప్తే న్యాయపరంగా వాటిని పరిష్కరించేందుకు చర్యలు తీసుకోనున్నట్లు ఆయన చెప్పారు. ఈ సమావేశంలో ఉమ్మడి chittoor జిల్లా అధ్యక్షులు డాక్టర్ హరిప్రసాద్, పార్లమెంటు పరిశీలకులు వెంకటేశ్వరరావు, ఆరణి శివ, ఆరణి మథన్, రాష్ట్ర కార్యదర్శి ఆకేపాటి సుభాషిణి, అధికార ప్రతినిధి కీర్తన, రాయలసీమ కోఆర్డినేటర్ ఆకుల వనజ, కిరణ్ రాయల్, రాజారెడ్డి, కార్పొరేటర్లు సికే రేవతి, కల్పన యాదవ్, వరికుంట్ల నారాయణ తదితరులు పాల్గొన్నారు. తిరుమల శ్రీవారిని ఈరోజు పలువురు సినీ ప్రముఖులు దర్శించుకున్నారు. ప్రొడ్యూసర్ కేఎల్ నారాయణ, యాక్టర్ సురేఖావాణి కుమార్తెతో కలిసి స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ అధికారులు వారికి దర్శన ఏర్పాట్లు చేసి తీర్థ ప్రసాదాలు అందజేశారు. V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. srikalahasti లో ఘనంగా జరుగుతున్న ధనుర్మాస ప్రత్యేక పూజలు. సోమవారం సందర్భంగా మృత్యుంజయ స్వామివారికి అభిషేక సేవలు. srikalahasti ఆలయాన్ని సందర్శించిన రాష్ట్ర గనుల శాఖ కార్యదర్శి ప్రవీణ్ కుమార్ స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేసిన ఆలయ అధికారులు. srikalahasti పరిసరాల్లో తీరనున్న ట్రాఫిక్ ఇబ్బందులు. సన్నిధి వీధిలో వేగంగా జరుగుతున్న డబుల్ రోడ్ నిర్మాణ పనులు. కుప్పంలో ప్రారంభమైన ముఖ్యమంత్రి చంద్రబాబు 2 రోజుల పర్యటన. పెళ్లి రోజులో భాగంగా కుప్పం విజన్ 2029 డాక్యుమెంట్ ను ఆవిష్కరించడం ముఖ్యమంత్రి. ఇవి ఇప్పటివరకున్న V2 news. నమస్తే.